మన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన వైఎస్ఆర్టీసీ జోనల్ ఇన్ఛార్జ్ తిరుపతి, కడప, నెల్లూరు మన నారపరెడ్డి రాజారెడ్డి గారికి, అలాగే మన మల్ల రాజేష్ కుమార్ గారు వైఎస్ఆర్టీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, అలాగే నేను జిల్లా, నా పేరు వరప్రసాద్ రెడ్డి, ఆ, ట్రేడ్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్ జిల్లా, అలాగే సునీల్ గవాస్కర్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు కార్యక్రమంలోని ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకి ఎలక్షన్ ఇప్పుడు ఆల్రెడీ మంచి హీట్లో ఉంది కాబట్టి ఈ మా ట్రేడ్ యూనియన్ తరఫున అందరం కలిసి మేము మా వర్కర్స్ యూనియన్స్ అన్నీ కలిపి మేము వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలుపుతున్నాం కాబట్టి ఆ దానికోసం ఈరోజు నాలుగు మాటలు చెప్పాల్సిందిగా మన రాజారెడ్డి అన్న గారిని కోరుచున్నాము.
నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వైఎస్ఆర్ పియూసీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ కార్మిక విభాగమైన వైఎస్ఆర్ టియుసి రాష్ట్ర వ్యాప్తంగా సంఘటిత, అసంఘటిత రంగ కార్మికులని చైతన్యపరుస్తూ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినటువంటి పాదయాత్ర సందర్భంగా కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానాలని వందకు వంద శాతం నెరవేర్చిన సందర్భంగా మేము కార్మికులతో ఈ సమావేశాలను ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఈ ఎన్నికల్లో గెలిపించాలని, అలాగే పార్లమెంట్ సభ్యులు ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ముఖ్యంగా ఆర్టీసీని మనం ఈరోజు చూస్తున్నాం. ఆర్టీసీని ప్రైవేటీకరణ చేసే దశలో గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఆ ప్రైవేటీకరణ కాదు, ఆర్టీసీ అనేది రాష్ట్రానికి వెన్నెముక లాంటిదని చెప్పని ఈ ఆర్టీసీని కార్పొరేషన్ ని ప్రభుత్వంలో విలీనం చేసుకుని వాళ్ళందరినీ కూడా ఆర్టీసీ ఉద్యోగ ఫీజు మెంబర్ మిగతా అనేటువంటి సంక్షేమ పథకాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ముఖ్యంగా రాష్ట్రంలో చూస్తున్న రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాడు, ఈ మధ్యనే చెప్పాడు, ఆయన ఎన్నికలకు ముందే చెప్పాడు, ఈ రాష్ట్రం ఇట్లాంటి సంక్షేమ పథకాలు తీసుకుని వస్తే మరో శ్రీలంక అయిపోతుంది అని చెప్పారు. మేము చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నాం, ఓకే మరో శ్రీలంక అయిపోతుంది కదా, ఈ సంక్షేమ పథకాలు నిలిపేయండి, సంక్షేమ పథకాలు ఇవ్వద్దు, ఇవ్వకుండా మనం ఎందుకంటే రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, అప్పుల పాలైనటువంటి రాష్ట్రం మనం శ్రీలంక అయిపోతుందని చెప్పి ఇవ్వమని చెప్పి చెప్పాలి. అలా కాకుండా ఆయన ఉండేటువంటి మేనిఫెస్టోలు పెట్టారు. మూడు వేలు ఇస్తున్నటువంటి ఏదైతే ప్రభుత్వం మన పెన్షన్ ఇస్తున్నామో ఆ మూడు వేలు వృద్ధుల పెన్షన్స్ ని నేను అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తామన్నారు. అది ఈ ఎన్నికల సందర్భంగా ఇస్తున్నట్టు వెయ్యి వెయ్యి కూడా కలిపి మీకు నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. అదొకటి ఆరు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ ఇస్తున్నాం అంటున్నారు. రైతు సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ ఫీజు ఏ మాత్రం హర్షించే పద్ధతి లేవు. ఇంకొకటి ఈ జనసేన పార్టీని ఒకటి ఉన్నది. ఈ జనసేన పార్టీకి ఒక ప్రణాళిక లేదు, ఒక మేనిఫెస్టో లేదు. నేను అధికారంలోకి వస్తే ఏం చేస్తున్నా అని చెప్పేటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ లేదు. ముగ్గురు కలిపి ఏదో జాయింట్ గా పెడతామని చెప్పి మేనిఫెస్టో పెడుతున్నారు. అవి ఎప్పుడు కూర్చున్నారు, ఎప్పుడు పెట్టారు ఏమీ తెలియదు. కేవలం పవన్ కళ్యాణ్ పార్టీని టీడీపీకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకి హోల్సేల్ గా ఈరోజు అమ్మేసినటువంటి చరిత్ర పవన్ కళ్యాణ్ ఉన్నది. కాబట్టి
ఇవాళ ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ప్రధానమైన అంశాలు మూడు విషయాలు తీసుకురావచ్చు. గ్లోబల్ ప్రచారం అంటే చంద్రబాబు నాయుడు గారు గోబెల్స్ అంటే ఆయన ప్రపంచంలో ఒక అబద్ధాన్ని వందసార్లు చెప్తే అది ఆటోమేటిక్గా అది నిజమైపోతుంది. అది ఇవాళ మేము సూటిగా ఒకటి అడగదలుచుకున్నాం. నెల్లూరు జిల్లాలో అభివృద్ధి జరగలేదు అనే అంశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో నెల్లూరు షుగర్స్ని ఎత్తివేయడం జరిగింది, సర్కారు పేపర్ మిల్లుని ఎత్తివేయడం జరిగింది, నిప్పో ఫ్యాక్టరీని మూసివేయడం జరిగింది. దేశంలో ప్రతిష్టాత్మకమైనటువంటి సిరమిక్ టెక్నాలజీ సంబంధించిన ముమ్మడి నెల్లూరు సంఘం బ్యారేజ్ కానివ్వండి, మన నెల్లూరుకు సంబంధించినటువంటి ఆయకట్టుకు సంబంధించినటువంటి ఆ బ్యారేజ్ కానివ్వండి, ఈ హైవే కానీ సంబంధించినటువంటి చిన్న ఫ్లేవర్ బ్రిడ్జిలు కానివ్వండి, ఇవన్నీ అభివృద్ధిలో భాగం కాదా? ఇవన్నీ మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇచ్చిన ఫండ్స్ ద్వారా మీరందరూ కూడా శిలాఫలకాలు పూర్తి చేసినట్టు కాదా? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు ఈ నెల్లూరు జిల్లా చేసింది శూన్యం. మీ దగ్గర ఉన్న మూటల కోసం, మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు కోసం మిమ్మల్ని చేర్చుకున్నారు, ప్రజలు మాత్రం విశ్వసించరు. ఏదైతే నిజమైనటువంటి అభివృద్ధి జరిగిందో ప్రజలందరికీ తెలుసు. సంక్షేమంలో కార్మిక వర్గానికి ఏదైతే పేద వర్గం ఉందో ఆ పేద వర్గానికి జగన్మోహన్ రెడ్డి ఈరోజు శ్రీరామ రక్షగా నిల్చున్నారు. ఇవాళ మేము అడగాల్సిన అవసరం లేదు. ఏ గడపకెళ్ళిన సంక్షేమంలో నెంబర్ వన్, దేశంలో నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక మాట వాస్తవమైంది. నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం ఏ రోజైనా సరే మా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా మీరు డిబేట్ పెడితే మీ దగ్గర చెప్పుకోవడానికి పద్నాలుగు సంవత్సరాల ఇండస్ట్రీలో ఏమీ లేదు. కేవలం మాకు ఐదు సంవత్సరాలు ఇచ్చినటువంటి గడువులో రెండు సంవత్సరాలు కరోనా పోతే మిగతా మూడు సంవత్సరాలు ప్రజల కోసం, కార్మిక వర్గం కోసం ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేమందరం గర్వపడే గర్వపడే విధంగా కార్మిక వర్గానికి అన్ని వర్గాల వారికి, ఆశా వర్గాలు కానీ, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు కానీ, ఆర్టీసీ విషయంలో కానీ అందరికీ కూడా వేతనాలు పెంచుకుంటూ పోయినారు. అదే మీరు ఈ నెల్లూరు జిల్లా కార్మికుల యొక్క అభ్యున్నతి కోసం మేమందరం కూడా పాటుపడతామని తెలియజేసుకుంటూ ముగిస్తాము. మండ రాజేష్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.